POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో కొర్రెముల ఏకశిల ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాలుగో వారం ఫ్లాట్ ఓనర్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించిన ఈ కార్యక్రమం ఆదివారం రోజు ఏకశిల నగర్ కొర్రెములలో రెవెన్యూ పరిధి సర్వే నంబర్ 739 నుండి 749 వరకు 140 ఎకరాల భూమిలో 1985లో వెంచర్ చేశారని తెలిపారు. 2006లో బిల్డర్ వెంకటేష్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందారని ఆరోపించారు. ఇప్పటి వరకు ఏకశిలా నగర్ బ్రాంచ్ అసోసియేషన్ సభ్యులు అంతా ఏకంగా మూకుమ్మడిగా ఉంటూ ఫ్లాట్ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు కోర్టులో కేసు గెలిచామని, మాకు ఈ మా యొక్క ఫ్లాట్లలో మేము ఇల్లు కొనుక్కొనుకు పర్మిషన్లు కూడా తీసుకుని ఇల్లు నిర్మించుకుంటామని సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏకశిల అసోసియేషన్ అధ్యక్షులు మాణిక్యాలరావు, కార్యవర్గ సభ్యుడు శివారెడ్డి, ముత్తారెడ్డి, శ్రీనివాసాచారి, శ్రీనివాస్, ముద్దారెడ్డి, సుభాష్ చంద్రబోస్, సోములా నాయక్, మాటూరి రవి, వెంకటేష్ నాయక్, సత్యనారాయణ, గోవర్ధన్ రావు, ఈశ్వర్, వెంకటేష్ నాయుడు, ముత్తారెడ్డి, సోములా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నా ఉద్దేశం. ఇప్పుడు వాడు ఇంప్లీడ్ అయిన తర్వాత వాని ఇంప్లీడ్మెంట్ ఎంతవరకు కరెక్ట్, మన ఇంప్లీడ్మెంట్ ఎంతవరకు కరెక్ట్ అంటే దాన్ని పట్టుకొని అదే చూద్దామా, అదే పూచి పెడదామా అంటే మీ ఉద్దేశం ఏంటి? ఇంకా 10 ఏళ్ళు లాక్కుండా పోదామా? అందుకే అంటున్నా ఐక్యంగా రండి, పర్మిషన్ ఇస్తారు, ఇల్లు కట్టుకుందాం. కోర్టులు కేసులు పెండింగ్ ఉన్నాయి, కేసులు పెండింగ్ అంటే ఏ కేసు మీద స్టే ఉందండి? వాళ్ళకు పర్మిషన్లు ఇవ్వద్దు, ఈ ప్లాట్ల వాళ్లకు మీరు పర్మిషన్లు ఇవ్వద్దు అని ఏదైనా ఒక ఆర్డర్ ఉన్నదా ఎవరి దగ్గర ఉంటే చూపెట్టండి. అది వెంకటేష్ ల్యాండ్, దానికి సంబంధించిన మీ దగ్గర ప్లాట్లు మీకుంటే మీ ప్లాట్లకు మేము పర్మిషన్లు ఇవ్వద్దని వానికి స్టే ఉన్నదని చెప్పండి. ఏమీ లేదు. అదే కన్ఫర్మ్ చేసింది మొన్న 2 months 1 month క్రితం మన గ్రామ పంచాయతీ అథారిటీ ప్లాట్లు ఉన్నాయి, వానికి ఎలాంటి రైట్ లేదని చెప్పింది. ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి? అయితే ఆ ఆర్డర్ తోటి మనం వెళ్ళి గోడలు గృహ నిర్మాణాలు కానీ లేకుంటే బౌండరీస్ కానీ వేసుకుంటామని భయంతో వాడు గూండాలను తిప్పుకుంటూ law and order problem create చేస్తే వీళ్ళందరిలో రారనే కుట్ర జరుగుతుంది సార్. అందుకే మనం మూకుమ్మడిగా అందరూ ఒకటై చేస్తామని అనుకుంటున్నాం. ఇంకెవరైనా మిత్రులు తమ యొక్క ఇప్పుడు మనం ఎందరమైతున్నామో అందరం కూడా కోర్టు రిఫర్గా మా యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి క్రిమినల్ కేసు, మరి ఇప్పుడు గుండాయుధంతో వాడు వస్తున్నాడు కాబట్టి వారిని క్రిమినల్ కేసు రిఫర్ చేయాలని అసోసియేషన్ వాళ్ళు అనుకుంటున్నాం. ఇదివరకు మీరు అయితే డాక్యుమెంట్స్ ఇచ్చారు, వితౌట్ ఏ ఫీజు అవసరం లేదు. హైకోర్టులో ఇంప్లీడ్ అయిన దానికి తప్పితే ఈ కేసులకు కానీ దీనికి కానీ మనం ఒకరి మీద ఏవైతే అగేన్స్ట్ కేసు వేస్తున్నామో ఒకటి తిరగడం వల్ల, ఇద్దరు వెళ్ళడం వల్ల, అసోసియేషన్ తిరగడం వల్ల కూడా కాని యొక్క లాభం పని అందరు కలిసి కాంకరెంట్ అందరు కలిసి కానీ చేస్తే అది చాలా ఉపయోగపడుతుంది. అదే మీకు నిదర్శనం. ఇప్పుడు సర్వే గురించి మనం తహసీల్ ఆఫీస్ పోయినప్పుడు కొన్ని వందల మంది వచ్చారు అని ఆమె అనుకున్నా, ఇంకా 200 మంది హెచ్ఎండిఏలో ఉన్నారు, మిగతా వాళ్ళంతా ఇక్కడికి వచ్చిన మేడం అని మాట్లాడడం జరిగితే ఇదంతా గొడవ ఏందని చెప్పి సర్వే ఆపింది. మనకు ఆర్డర్స్ ఉన్న సర్వే చేయడానికి రెడీ అయినారు. ఎందుకంటే ఎవరో చదువుతలేరు కదా, ఏదో శ్రీనివాస్ వస్తుంటే ఎవరో వస్తున్నారు, కోర్టు ఆర్డర్ ఉన్నది అంటున్నారు, కానీ మాకు మా దగ్గరికి ఎవరు రాలేదని. ఆ రోజు మీరు వినుంటారు, మిత్రులు కొందరు ఉన్నారు ఇక్కడ ప్లాట్ హోల్డర్స్, సర్వేరు ఫోన్ చేయించండి, ఒక 50 మంది ఫోన్ చేస్తారండి, ఇదేం గొడవ, నాకు ఆదివారం రోజు నాకు ఇదేందండి, కానీ అప్లికేషన్ ఉంటే అందరు కలిసి ఇచ్చేయండి, ఇద్దరు ముగ్గురితో కుదరదని అతను కూడా చెప్పాడు. ఆ క్రమంలో మనం తహసీల్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. దాంట్లో మనకు సరైన ఆర్డర్ అయింది, ఇక సర్వే జరగదు. కానీ ఇప్పుడు ఒక ప్రమాదం ఏముందనంటే మనలో మన వెంచర్లకు రాకుండా జరిగే కుట్ర జరుగుతుంది సార్.
కొత్తగా ఇప్పుడు వాళ్ళు గుండాల్ని పెట్టి ఈ ప్రయత్నం చేస్తున్నారు. గుండాలు ఎప్పుడు వస్తున్నారు? ఇద్దరు ఒకరు కనిపిస్తే వాళ్ళు వస్తారు. అందరూ ప్లాట్ ఓనర్లు అందరు వాళ్ళ పొజిషన్ని ఎంజాయ్ చేస్తే చక్కగా, అంటే సరైన విధానంతో ప్రాపర్టీని ఎంజాయ్ చేస్తే, అంటే క్లీన్ చేసుకుని లైట్లు పెట్టుకుని గోడ వాళ్ళు కట్టుకుని అది జరిగితే వెంచర్ నీట్గా కనిపిస్తుంది, వెంచర్ ఒక వెంచర్ లాగా కనిపిస్తుంది. అప్పుడు ఏ అథారిటీకైనా ఏ కోర్టుకైనా వాళ్ళకి అర్థమవుతుంది, ఇక్కడ డిస్ప్యూట్ లేదు, ఇక్కడ వెంచర్ ఉంది, అక్కడ ఎంజాయ్మెంట్ ఉంది పీపుల్ది, ఈయనదే ఏం లేదని ఒక ఏ అథారిటీకైనా అదే క్లారిటీ వస్తుంది. అంటే నేనేం చెప్పాలదలుచుకుంటున్నా అంటే తమరందరితో మనం తమరందరూ యూనిటీగా వస్తే ఆ ప్రాపర్టీస్ని తమరు సహీ అంటే ప్రాపర్ వేగా యూటిలైజ్ చేసుకుంటే, దాన్ని ప్రాపర్ వేగా ఎంజాయ్మెంట్ చేస్తే, ఎంజాయ్ చేస్తే కానీ ఈ డిస్ప్యూట్ ఎండ్ కాదు. అందరూ ఏకత్వంగా రావాలి. అందరూ వచ్చిన 200 మందిలు వచ్చినా, 200 ప్లాట్ ఓనర్లు వచ్చినా ఒక లీడర్షిప్, ప్రాపర్ లీడర్షిప్ నెసెసరీ ఉంటుంది. ఆ లీడర్షిప్ మన దగ్గర ఉంది. అంకల్ ఉన్నారు, అమీర్ భాయ్ ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. ఈ ఇంతంత వరకు ఈ మొత్తం టాప్ పీక్ వరకు ఈ మాటని తీసుకొచ్చి ఇక్కడ వదిలేయడం, ఇక్కడ కూలిపోవడం అంటే చాలా అది ఒక చాలా బ్యాడ్ ఫ్యాక్ట్గా నిరూపిస్తుంది ఈ వెంచర్ కోసం. అందరు ఉన్న అంటే కొందరికి ప్రాపర్టీస్ ఉన్నాయి, కొందరికి ఇక్కడ ఎట్లుందంటే అది వాళ్ళ లైఫ్ టైం అచీవ్మెంట్, వాళ్ళ పిల్లల కోసము వాళ్ళ కోసము. అది వాళ్ళు ఎన్ని పైసలు పెట్టి ఇంత టైం అయిపోయిన తర్వాత ఇట్లా ఎంజాయ్ చేసుకుంటా లేకపోతున్నారు. అయితే ఇప్పుడు ఇది పీక్ టైం, అందరి కోసం ఇది పీక్ టైం. అంకల్ తమరు అందరు అసోసియేషన్ వాళ్ళు పెట్టుకున్న టైం ప్రకారం 40 days 45 days దాంట్లో ఇల్లు కట్టుదామని ఏమో మన లక్ష్యం ఉంది. అంకల్ది ఏం లక్ష్యం ఉంది, ఏకశిలాని కాపాడాలి అని. ఆ లక్ష్యంని మనం ఒక ధర్మంలాగా భావించుకొని మనం అందరు, అది అందరి లక్ష్యం, అందరిది రెస్పాన్సిబిలిటీ, అది ఓనర్ వాళ్ళ అందరిది రెస్పాన్సిబిలిటీ, ప్రతి సింగిల్ ఇండివిజువల్ది అది రెస్పాన్సిబిలిటీ, అసోసియేషన్ కాకుండానే.
ఇప్పుడు నేను అందరితో ఇంకో రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, నెక్స్ట్ టైం నుంచి తమకు ఉన్న తెలిసి ఉన్న ప్లాట్ ఓనర్ మిత్రులని ఇట్లా పిలుచుకురావాలి, వాళ్ళకి ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి.